ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ధన్యవాదములు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు ఈ దేవాలయం పై జరిగిన దాడికి ఖండిస్తూ హైందవ సైన్యం ద్వారా మేము హైందవ సైన్యం ద్వారా ఏదైతే రాములు వారి విగ్రహం తల దుండగులు నాశనం చేశారో వారిని వెంటనే పట్టుకోకపోతే చేత కానీ ఈ దేవాదాయ శాఖ మంత్రి ఎల్లంపల్లి శ్రీనివాసు వెంటనే రాజీనామా చేయాలి. లేకపోతే హైందవ సైన్యం అలాగే హైందవ సంఘాల ఐక్య వేదిక నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా భారీ ధర్నాలు చేయవలసి వస్తుంది. మా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు నడుచుకుంటున్నారు. మీకు చేత కాలేదు కాబట్టి వెంటనే రాజీనామా చేయాలి. దేవాదాయ శాఖ మంత్రి ఎల్లంపల్లి శ్రీనివాసు, ఇంకా నీ వల్ల అవ్వదు. అప్పుడే దగ్గర దగ్గర 15 నెలల నుంచి 120 దేవాలయాలపై దాడి జరిగింది. ఇంకెన్ని దేవాలయాలపై దాడి చేస్తాక మీరు అంత అసమర్థ పరిపాలన పరిపాలిస్తున్నారు. వెంటనే ఒక్క నిమిషం కూడా మీరు ఆ పదవిలో ఉంటాకి అనర్హులు. మీరు వెంటనే రాజీనామా చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
హిందూ సమాజం కూడా కొంత దీనికి సానుకూలంగానే స్పందిస్తారు. కానీ అది ఒక చిన్న ఇప్పుడు మనకున్న బలమైన ఆయుధం. అంటే నేను ఏదైతే ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం సంబంధించిన వ్యవహారం జరుగుతుందో ఇప్పుడు ప్రజల్లో, అది కొంచెం రేపు 15వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ 15 నుంచి స్టార్ట్ అయ్యే అయోధ్య రామ మందిర నిర్మాణానికి ప్రతి గుమ్మానికి ముందుకి ప్రతి హిందువు ప్రతి ఇంటికి వెళ్తున్నాడు. అదొక మంచి విషయం. ఆ విషయాన్ని కూడా మనకి ఇలాంటి ఒకటి మాత్రం ఇప్పుడు ఎవరికి వాళ్ళ పేర్లు వీళ్ళంటే వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, కానీ అసలు కట్టినోడు ఎవడో ఇప్పుడు వరకు దొరకలేదు. అది పట్టుకోవడం మానేసి ఈ రాజకీయ నాయకులు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని మాట్లాడుకుని అసలు దుర్మార్గం వదిలేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బయట బయలుదేరితే ఇంకా ఏదైతే అనర్థాలు జరుగుతాయి అది వస్తాయని ఒకే ఒక కారణం కొద్దీ నాకు తెలిసి అంతర్వేదిలోని ఇక్కడ అలాగే మన ఏ ఒక భక్తుడు అయితే దాని మీద ఆశపడితే ఈ పాటికి మన హుండీలు ఏమి ప్రతి గ్రామంలో హుండీలు ఉండవు నాకు తెలుసు.
డైరెక్ట్ మతాలు బయటకు వచ్చేస్తాయి. ఏ సంఘటన ఎగ్జాక్ట్.
హుండీలు ఉన్నాయి అంటే గ్రామంలో మన అక్కడ ఉన్న ప్రతి ఒక్కడు హిందువు ఆ గుణ దేవుడికి వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి దండం పెట్టుకునే కార్యక్రమం వల్ల ఆ హుండీ నిలబడింది. సో ప్రతి ఒక్కడికి డబ్బు కావాలనుకున్నప్పుడు ఆ హుండీ పాల్గొట్టడం ఎంతసేపు ఏది హిందువుకైనా. సో ఇది మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు పెట్టేసుకుని మనల్ని పశువులు చేసేసి మనల్ని బాధ పెడుతూ ఏం చేయాలనుకుంటున్నారో అర్థం కాదు. సో అందుకని ఒక వ్యవహారం, ఒక ప్రతిష్ఠితమైన ఒక కార్యక్రమం మనం ముందు పెట్టుకున్న అభిప్రాయం అయ్యా అదొకటి.
నాకు తెలుసు. తప్పకుండా.
ఇప్పుడు ఇక్కడ కావాల్సిన ఇక్కడ ఉన్న పరిస్థితి మిగతా దేవాలయాలు కాదు. మిగతా దేవాలయాలన్నీ మెయిన్ రోడ్లోనూ అక్కడ ఇక్కడ ఉండటం ప్రజల దృష్టిలో కనిపిస్తూ ఉంది. ఇది పూర్తిగా విరుద్ధం, ఈ ప్లేస్ పూర్తిగా విరుద్ధం. దానికి లలిత్ గారు ఇంకొకటి ఏదైనా ఆలోచించండి. అంటే మిమ్మల్ని బాధ పెట్టడం కానీ మిమ్మల్ని కష్టపెట్టడం కానీ ఉద్దేశం కాదు.
శివాజీ గారు, మీ సూచన ఏదైనా ఉంటే చెప్పండి.
చెప్పండి.
లేదు.
No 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 no, ఆయన చెప్పింది మీకు అర్థం కాలేదు.
ఇది పట్టుకోండి, ఇది పట్టుకున్నా ఇస్తుంటాను.
ఆయన చెప్పేది.